హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో ఇప్పుడే అందిన వార్త అండి, 2 DAలకు మోక్షం. 2 డిఏలు పెండింగ్లో ఉన్నటువంటి 2 DAలకు మోక్షం అండి. సెప్టెంబర్ నెల జీతంతో కలిపి అయితే జమ చేస్తారు. పూర్తి వివరాలు అంటే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే వీడియోకి ఒక లైక్ కొట్టండి ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే సెప్టెంబర్ నెలలోనే మంజూరు చేసే అవకాశం, లేదంటే దసరా కానుక పండుగ అండి. సో రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు కరువు భత్యమైనటువంటి డిఏ బకాయిలను త్వరలో చెల్లించనున్నారు. పెండింగ్లో ఉన్నటువంటి 4 బకాయిల్లో రెండింటిని వీలైనంత త్వరలో అయితే మంజూరు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుందనమాట. సో ఈ మేరకు 2 డిఏల ప్రతిపాదనలు అవసరమైన నిధులను అంచనాలను సిద్ధం చేయాలని చెప్పేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆర్థిక శాఖ అధికారులకైతే ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక వీలును బట్టి సెప్టెంబర్లోనే ఈ 2 డిఏలను మంజూరు చేయాలి, లేదంటే దసరా కానుక ప్రకటించే యోచనలో అయితే ప్రభుత్వం ఉన్నట్టు తెలుస్తోంది. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ప్రతి నెల మొదటి తేదీనే ఉద్యోగులకు వేతనాలు అందుతున్నాయని, పెండింగ్లో ఉన్నటువంటి డిఏలను మంజూరు చేయడం ద్వారా వారిలో మరింత మనోస్థైర్యాన్ని నింపాలన్న ఉద్యోగ సంఘాల విజ్ఞప్తులను ప్రభుత్వం పరిగణలోకి తీసుకుంది. వీలైనంత త్వరలో 2 డిఏలను మంజూరు చేస్తూ అధికారిక ప్రకటన చేసే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. నెలకు 150 కోట్ల రూపాయల భారం అయితే పడనుంది. వాస్తవానికి రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు 4 డిఎల్ పెండింగ్లో ఉన్నాయి. 2022 ఇయర్కి సంబంధించి జూలై, 2023 ఇయర్కి సంబంధించి జనవరి, జూలై, 2024 ఇయర్కి సంబంధించి జనవరి, టోటల్గా 4 డిఏలను కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఇంకా ప్రకటించలేదు. 2024 జూలై డిఏను కేంద్రం అయితే ఇంకా ప్రకటించలేదు. అంటే కేంద్రం ప్రకటించిన విధంగా ప్రతి డిఏ కింద బేసిక్ పేలో 3.64% వేతనాన్ని అయితే ప్రకటించాల్సి ఉంటుంది. 4 డిఏలు కలిపి అది 14.56%కి చేరుతుంది. ఇప్పుడు 2 డిఏలు మంజూరు చేయాల్సి వస్తే 7.28% వేతనం పెంచాలి. ప్రస్తుత వేతన స్కేల్ ప్రకారంగా ప్రతి శాతం వేతనానికి ఏడాదికి 250 కోట్ల రూపాయల చొప్పున అయితే ప్రభుత్వంపై భారం పడనుంది. సో ఈ విధంగా 7.28% కాబట్టి 1820 కోట్ల రూపాయలు అయితే అదనంగా భారం అయితే పడనుందనమాట. సో ఈ విధంగా 150 కోట్ల పైచిలుకు ప్రతి రాష్ట్రానికి సంబంధించి ప్రతి నెల, అదే మనకు ఇయర్లీ చూసుకున్నట్లయితే 1820 కోట్ల రూపాయలు అయితే అవసరమవుతాయని అంచనా వేశారు. సో ఈ సెప్టెంబర్లో ఒకవేళ దాటిందంటే దసరా కానుక అయితే 2 డిఏలు విడుదల కానున్నాయి. ఇది శుభవార్త అండి. సో పెండింగ్ బిల్ తాజా సమాచారం కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అప్డేట్స్ ఫాలో అవుతున్నాను. Thank you for watching this video.